శ్రీ గురుభ్యో నమః. పరమాత్మ స్వరూపులైన శ్రోతలందరికీ మాధవీయంకి స్వాగతం. గురువుల అవతారము, చౌలము, అక్షరాభ్యాసము, ఉపనయనము, విద్యాభ్యాసము. తిమ్మన్న భట్టు తనకు చాలా కాలము మరలా సంతానము కలుగనందున కులదీపకుడు జ్ఞాని అగు శ్రేష్ఠ పుత్రుని పడయుటకై కులదేవత తిరుపతి శ్రీనివాసుని ఆశ్రయించి పత్ని గోపికాంబతో క్షీరవ్రతాదులతో శ్రీ వెంకటేశ్వరుని సేవించిరి. ఈ దంపతుల సేవకు ప్రసన్నుడై శ్రీనివాసుడు భట్టు స్వప్నమున దర్శనమొసగి, నీకు భక్త శ్రేష్ఠుడు లోకవంద్యుడు అగు సత్పుత్రుని కరుణించెదను అని వరమొసగి అదృశ్యుడయ్యను. ఆనందాతిరేకముతో పులకితుడైన తిమ్మన్న భట్టు పత్నీ సమేతుడై స్వామికి పూజలర్పించి ఊరికి వచ్చెను. సాధ్వి గోపికాంబాదేవి శ్రీ వెంకటేశ్వరుని వరప్రసాదముచే శ్రీ శాలివాహన శకము పదిహేను వందల పదిహేడవ సంవత్సరం మన్మథ సంవత్సరం పాల్గొన శుక్ల సప్తమి గురువారం నాడు క్రీస్తు శకము పదిహేను వందల తొంభై ఐదు మృగశిరా నక్షత్రమున సర్వలక్షణ సంపన్నుడైన పుత్రుని ప్రసవించెను. లోక కళ్యాణ సాధనకు మరలా ప్రహ్లాదుడు అవతరించెను. తిమ్మన్న భట్టు వేదోక్త క్రమమున పుత్రుని జాతకర్మ నామకరణ మహోత్సవమును నెరవేర్చి శ్రీ వెంకటేశుని వరమున జన్మించిన పుత్రుడు వెంకటేశ్వరుని వలనే పూజ్యుడై వెలయుగాక అని పుత్రునికి వెంకటనాథుడు అని పేరు పెట్టెను. బిడ్డ జాతక ఫలములను పరీక్షించిన దైవజ్ఞులు ఈ బాలకుడు మహాజ్ఞానిగా వెలిసిల్లును, ఇతడు జగత్ కళ్యాణమును సాధించును అని తెలిపిరి. బాలకుడు వెంకటనాథుడు శరత్కాల శర్వరీషుని వలె పెరుగుచూ తల్లిదండ్రులకు బంధువులకు ఆనందము చేకూర్చుచూ ఉండెను. ఇక చౌలము అక్షరాభ్యాసము. క్రీస్తు శకము పదిహేను వందల పంతొమ్మిది హేవిలంబ సంవత్సరమున అనగా క్రీస్తు శకము పదహైదు వందల తొంభై ఏడు తిమ్మన్న భట్టు వెంకటనాథునికి చౌల అక్షరాభ్యాస మహోత్సవములను వైభవముతో నెరవేర్చెను. ఆ సందర్భమున వెంకటనాథుడు చూపిన ప్రతిభ అతని భావి పాండిత్యమునకు నిదర్శనముగా తోచెను. అక్షరాభ్యాస కాలమున తిమ్మన్న భట్టు ఇసుకపై ఓంకారమును వ్రాసి కుమారుని చూచి, వత్సా, దీనిని ఓం అని చదువుము అని అనెను. వెంటనే వెంకటనాథుడు, తండ్రి, సకలాగమ వేద్యుడైన శ్రీహరి సకల గుణ సంపూర్ణుడు అనుటను ఈ తిన్నని గీత ఎట్లు బోధించగలదు అని ఆశ్చర్యపడెను. మూడేండ్ల బాలుడగు వెంకటనాథుని మాటనాలకించి అందరూ దిగ్భ్రాంతులైరి. అప్పుడతని అశ్రుత ప్రభను జ్ఞానమును చూచి పండితులు ఆశ్చర్యము, ఈ బాలకుడు సామాన్యుడు కాడు, అందరి వలె బాలకుడు కాడు, ఇతడు ఏ దేవతయో కాబోలు. ఇంతటి ప్రతిభావంతుని పుత్రుడిగా వడసిన తిమ్మన్నాచారుల భాగ్యము అనన్య సాధారణము.
ఆచార్యులు ధన్యజీవి అని శ్లాఘించిరి. మహాపండితులకు ఓలే తల్లిదండ్రులు ప్రతిభా సంపన్నుడైన పుత్రుని కౌగిట గ్రుచ్చి లాలించిరి, ఆనందించిరి, బాలునికి దిగతుడిచిరి. వెంకటనాథుని అభ్యుదయమును చూచి సంబరపడు యోగమునకు నోచుకొనని తిమ్మన్న భట్టు కొన్ని దినములలోనే పరమపదించెను. ఇక ఉపనయనము, విద్యాభ్యాసము. కుమార వెంకటనాథుడు అన్న గురురాజాచార్యుని పాలనలో పెరిగి పెద్దవాడగుచుండెను. అన్న వద్దనే నానాలిపి, కోశము, మంత్రములు, స్తోత్రములు, కావ్యములు అభ్యసించుచు తన ప్రతిభతో అందరినీ విస్మయము చెందించుచు అన్నావదినల ప్రీతికి పాత్రుడయ్యను. గురురాజాచార్యులు శాలివాహన శకము పదిహేను వందల ఇరవై నాలుగు అనగా క్రీస్తు శకము పదహారు వందల రెండవ సంవత్సరం శుభకృతు సంవత్సరం వైశాఖ మాసమున వెంకటనాథునికి ఉపనయన మహోత్సవమును ఎంతో అక్కరతో వైభవముతో నెరవేర్చెను. తరువాత శాస్త్ర శిక్షణకు తమ్ముని మధుర రాజాస్థానములో మహాపండితులుగా గౌరవము పొందుచుండిన బావగారైన శ్రీ లక్ష్మీ నరసింహాచార్యుల వద్దకు పంపించెను. వెంకటనాథుడు ఏకసంధాగ్రాహి, మేధావి. అందుచేత బావగారి వద్ద కావ్య నాటకములను, అలంకార శాస్త్రమును, సాహిత్యమును, తర్క వ్యాకరణములను, మీమాంసాది శాస్త్ర గ్రంథములను, శ్రీ న్యాయసుధాది వేదాంత శాస్త్ర గ్రంథములను శ్రద్ధగా అధ్యయనించి కొన్ని సంవత్సరములలోనే తలస్పర్శి పాండిత్యమును ఆర్జించుకొనెను. పదునెనిమిదవ ఏట అడుగిడినప్పటికీ వెంకటనాథుని రూపము అందచందములతో అలరారుచుండెను. బంగారు వంటి మైజిగి, వ్యాయామము వలన గట్టిపడి ఉక్కు వలె నిగనిగలాడు దేహము, వెడల్పైన రొమ్ము, తామరల వలె వికాసమునందుకొనిన కన్నులు, సంపెంగ వంటి ముక్కు, పౌడపు చివుళ్ల వంటి నునుపురి పెదవులు, నునుకాంతులు వెలారించు పలువరస, అందచందముల కిక్కైన నెన్నుదురు, నిక్కిన భుజములు, జాడుగాటి చేతులు, ఎల్లప్పుడూ చిరునవ్వు వెన్నెల వెలార్చు తెలివితేటలను వెల్లడించు మోము, చూపరుల నెమ్మనములను మోహించానుగల నౌమొగము. ఇట్టి సుందరాకృతితో వెంకటనాథుడు దేవలోకపు సౌందర్యమునంతటిని పుణికిపుచ్చుకొనున్నట్లు కనపడుచుండెను. హరి ఓం తత్సత్.